స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali ప్రభుత్వ వైద్యశాలలో మునుపెన్నడూ జరగని విధంగా వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రత్యేకత ఏమిటంటే, వైద్య వృత్తిని నిర్వహిస్తున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకుని వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. మరోవైపు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి హోదాలో ఉండి పాలసీలపై గట్టి పట్టు ఉన్న నాయకుడు నాదెండ్ల. ఇలా ఇద్దరూ కలిసి వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొని తమదైన స్టైల్లో వైద్యులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఎజెండాలోని ప్రతి అంశంపై చర్చించారు. తొలుత కేంద్ర రాష్ట్ర మంత్రులు పెమ్మసాని, నాదెండ్లలు tenali ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని వైద్యశాలలో వైద్యం చేయించుకుంటున్న రోగులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితులపై ఒకవైపు నాదెండ్ల కుశల ప్రశ్నలు వేస్తుండగా, మరోవైపు పేషెంట్ కేర్ షీట్ తీసుకొని అందులో వైద్యులు ఇస్తున్న ట్రీట్మెంట్ విషయంలో డాక్టర్లను ఉక్కిరి బిక్కిరి చేశారు పెమ్మసాని. ఇలా ఇరువురు మంత్రులు ప్రతి విషయంలోనూ లోతుగా చర్చించారు. అనంతరం జరిగిన వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొని వీరు CT scan, ultrasound machine, blood component machine, మహాప్రస్థానం వాహనం, అడ్వాన్స్డ్ అంబులెన్స్ కోసం సిఎస్ఆర్ క్రింద ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని చెప్పారు పెమ్మసాని. వైద్యశాల మరమ్మతుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం నుండి ₹1 కోటి మంజూరు చేయించి తెస్తానని మంత్రి మనోహర్ వాగ్దానం చేశారు. మంత్రులతో పాటు జిల్లా collector Nagalakshmi, sub collector Sanjana Sinha, municipal commissioner Bandi Seshanna ఉన్నారు.
బాగైందా?
ఇంకా అవ్వలేదు. ఎన్ని రోజులు అయింది వచ్చి? చెప్తున్నారు అదే ఐబీపీ అని చెప్తున్నారు. సో జాగ్రత్త కొంచెం.
ఏ యాంటీబయాటిక్ ఎందుకు పెట్టారు?
ఫీవర్
దేనికి వచ్చి ఉంటుందమ్మా? అయాట్రోజెనిక్ అంటే ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు ఆయన అడ్మిషన్ అయింది? ఎప్పుడు? అయాట్రోజెనిక్, పెన్సిలిన్, సెఫిక్సిమ్ రెండు పెట్టారు.
మోనోసెఫ్ ఒకటి పెట్టారు. మోనోసెఫ్ ఒకటి పెట్టారు.
ఎందుకు? ఏమున్నాయి? ఏంటి fever from what?
fever high Grade chills చెప్పారు సార్ ఆఫ్టర్ అడ్మిషన్.
ట్రూ.
Viral fixing పనిచేస్తుందా?
లేదు సార్, సెకండరీ ఇన్ఫెక్షన్స్ కోసం.
ఎక్కడ సెకండరీ ఇన్ఫెక్షన్? ఎక్కడ?
థ్రోట్ హై ఫీవర్ ఉంది సార్, బాగా సిక్ అయ్యారు సార్.
మా ఫీవర్ 100 మందికి వస్తుంది. యాంటీబయాటిక్స్ అన్నీ అలా మిస్యూజ్ చేస్తే మీరు ఒకటి కావాల్సిన వాడికి యాంటీబయాటిక్స్ దొరకవు, రెండోది డ్రగ్ రెసిస్టెంట్ ఆర్గానిజమ్స్ వస్తాయి. రేపు మీరు నేను అడ్మిట్ అయితే ఇవ్వడానికి యాంటీబయాటిక్స్ ఉండవు. ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. నీకు ఫీవర్ ఉంది, ఎక్కడ?
పంపించాను sir.
చెస్ట్లో ఇన్ఫెక్షన్ ఉందా? యూరిన్లో ఉందా? ఎక్కడ ఉంది source?
Chest x-ray normal sir.
Chest x-ray normal, symptoms లేవు. కొన్ని యూరిన్ యూటీఐ వచ్చే ఛాన్సులు తక్కువ. ఇంక ఇన్ఫెక్షన్ ఎక్కడ ఉంది ఆయనకి చెప్పు. Most likely viral fever.
Viral.
మరి వైరల్ ఫీవర్కి ఎందుకు అంత యాంటీబయాటిక్స్? డయాగ్నోస్టిక్ ఆలోచించాలి కదా మీరు. అట్లా యాంటీబయాటిక్స్ మిస్యూజ్ చేస్తే ఎట్లా?
ఇప్పుడు అది వేసుకున్నాక తగ్గిందా? జ్వరం తగ్గిందా? అంతకుముందు ఎక్కడ చూపించారు?
ఎందుకు అంత బ్లీడింగ్ అవుతుంది ఏమని?
ఇదేంటమ్మా, ఇదేం కేసు?
మినిన్ ఏం కేసు?
కాదు, క్యాన్లో అంత బ్లీడింగ్ అవుతుంది ఏంటి?
పెట్టినప్పుడు ఏం సార్?
పెట్టినప్పుడు అంటే మరి మీరు డ్రెస్సింగ్ చేయాలి కదండి, అట్లా వదిలేస్తే అట్లా? ఏమ్మా నర్స్ ఎవరు ఇక్కడ? ఎందుకు మీరు డ్రెస్సింగ్ చేయలేదు ఫ్రెష్గా? అది ఏంటి పేషెంట్ కోఆపరేట్ చేయడం లేదా ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మేము ఇంతకుముందు ఉన్నా sir.
No, that's but you can't leave it like that కదా సార్. ఇప్పుడు చేయాలి, ఓకే, that's not correct. చేయండి మీరు అది చేయండి, జాగ్రత్తగా చేయండి అది.
ఏంటి కేసు ఇంకా డయాగ్నోస్ అవ్వలేదా?
ఇప్పుడే వచ్చారు సార్. సిఓపిడిలా ఉంది సార్, వీజింగ్ ఉంది బాగా. సో ఆక్సిజన్ అది
ఇప్పుడే వచ్చారా?
గతంలో కూడా ఉందా అట్లా ఆయాసం?
వీజింగ్ ఉంది సార్ బాగా, ఫీవరు,
అది ఆయాసం అది ఉంది.
ఇన్హేలర్ వాడుతున్నారు.
ఉందా నెబులైజర్స్ పెట్టారా?
ఉన్నాయి సార్ మన దగ్గర.
అదే నెబులైజర్ అన్నది,
ఆక్సిజన్ సార్ అది 88 సాచురేషన్
నెబులైజర్ అన్నీ ఉన్నాయి ఆల్రెడీ
సాచురేషన్ ఎంత?
88
88. ఓకే. ఇప్పుడు నిన్నేగా, ఎప్పుడు వచ్చారు? నిన్నే కదా.
20 రోజులు 10 సంవత్సరాల నుంచి మెంటల్ ట్యాబ్లెట్లు వాడుతున్నాం. మెంటల్ దానివల్ల ఏమన్నా అయిందో ఏమో నాకు భయం వేస్తుంది.
వామిటింగ్
చేస్తారు చేస్తారు చేస్తారు. నేను వచ్చారు, కరెక్ట్ ప్లేస్కి వచ్చారు. హాస్పిటల్లో బాగా చూసుకుంటారు, టెన్షన్ పడొద్దు,
ల్యాబ్స్
బాగా బాగలేదయ్యా.
టెన్షన్ పడొద్దు.
10 సంవత్సరాలు
వచ్చారు, మన ఎంపీ గారు కూడా వచ్చారు, ఆయన కూడా చూస్తున్నారు.
10 సంవత్సరాల నుంచి మెంటల్ అయ్యా, మెంటల్ ట్యాబ్లెట్లు వాడుతున్నాను ఇక్కడే.
యాంటీసైకోటిక్స్ మీద ఉన్నాడా?
అసలు ఏం బాగలేదు, నాకు భయం వేస్తుంది.
ఇది ఇష్టం కష్టమైన జబ్బమ్మ అది. చేస్తారు చేస్తారు, టెస్టులు కానీ
4 రోజులు ఏమైంది?
అమ్మ మందుతోటి ఎందుకు జబ్బు తెచ్చుకోవడం అంటే, డబ్బుతోటి జబ్బు తెచ్చుకోవడం అంటే ఇదే. తగ్గ మందు తాగి అనవసరంగా hospital.
That J brand,
మళ్ళీ బయట సైడ్ దగ్గరే రైల్స్ పెట్టాము నిన్న, తగ్గిపోయింది సార్, స్టేబుల్గానే ఉంది.
Kolluru.
రీనల్ ఫెయిల్యూర్ అవేం లేవు Sir.
When did it happen?
2 days back
Okay, స్లోగా రికవర్ అవ్వాలి ఇంకా తప్పదు, ఏం పర్లేదు.
ఇదేం ప్రాబ్లం ఉండదు. యాంటీవీనం ఇచ్చారా?
ఇచ్చాం.
పాలీ యాంటీవీనం
అవును సార్, మన దగ్గర
we have always స్టాక్ ఉంటుంది మన కొలిపర్లో ఉన్న పిహెచ్సిలో కూడా we keep ఇన్నఫ్ స్టాక్.
బాగా ఎనఫ్ ఉంటుందా సప్లై స్టాక్? జాగ్రత్త.
ఇది ఏమైనా కావాలా? సహాయం ఏమైనా కావాలా? ఏమైనా ఇబ్బంది ఉందా? హాస్పిటల్లో బాగానే చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటాం.
ఇబ్బంది ఏం లేదు కదా? ఓకే, జాగ్రత్త. క్యాజువాలిటీ కేసు, ఎమర్జెన్సీ కేసు వస్తే గుంటూరుకి రిఫర్ చేసేస్తున్నారు.
లేట్.
ప్రూసప్ చేయగలిగితే మనకి పాపం పార్టీ కోసం. ప్రాబ్లం ఉంటే మనం రిక్వెస్ట్ చేయాలి, లేకపోతే వదిలే.
We are giving maternity services and neonatal services in these 100 beds. The X-ray images of the teeth and next annual maintenance.
ఒక్క నిమిషం అమ్మా, అది పెండింగ్ పెట్టండి, అది మనం సపరేట్గా మాట్లాడదాం. అది we have some thoughts in our mind, మీకు చెప్తాం.
And that water is also required for some equipment in the lab, sir.
Keep it pending.
Yes. To approve the purchase of auto, sir. Next, approve to purchase one CT and multipara monitors also, sir.
చదువు ఉంది కదా, we'll get a better price and better equipment. ఇప్పుడు ఒక డెస్క్టాప్ 80,000 ఏంటమ్మా, ఆ రోజులు ఎప్పుడో పోయినాయి.
అలాగే Okay sir.
అట్లా టూ కంప్యూటర్స్ కదా?
55, 60
No, each 80,000, that's expensive.
80 అది that is today's prices are expensive. So
లేకపోతే అట్లీస్ట్ డిస్ట్రిక్ట్ ప్రొక్యూర్మెంట్ కమిటీలో జేసీ గారి దగ్గర పిలిపించి నెగోషియేట్
అది చెప్పేది
సార్, అట్లాగే.
చేసి తీసుకో.
మీరు కంబైన్ చేసుకుంటే బాగుంటుందమ్మా. మనం we can get a better product, ఎందుకంటే as it is we're starved of funds,
డిపిసిలో చేసే పని. So any other department they are asking also, we are telling through DPC, sir.
right?
They are negotiating
మీరు అది రాసే minutes, who's writing the minutes?
minutes through DPC.
Our staff are writing, sir.
Number 8 through DPC అని రాయండి.
DPC ద్వారా రాసుకోండి జేసీ గారు.
Hospital type related issues ఉన్నాయి సార్ కొన్ని, regarding not submitting bills in time due to sir.
అమ్మా నేను దాని గురించి నాకు లోతుగా అవగాహన ఉంది కాబట్టి మీకు చాలాసార్లు చెప్పాను.
Okay sir, okay sir, okay sir,
Whatever is due you settle, what is not being settle you keep it pending.
okay sir.
ఓకేనా?
Sir, already
Okay sir.
Please make a decision, don't keep it pending.
upload two bills uploaded, sir.
వాళ్ళకి ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తర్వాత వచ్చి మనతో మాట్లాడుకుంటారు, కానీ మన సైడ్ నుంచి మీరు దాన్ని ఇష్యూ చేయబాకండి.
లేదు సార్, మేము district
Amount pending first you give it off, others you keep pending.
Already for the submitted bills we have uploaded in treasury, sir.
director
No, I am confused that many times I been telling you, but you still go on keep it pending.
చేసి sir.
ఎందుకు అంత పెండింగ్ పెడతారు?
లేదు సార్, మొన్న తీసేసాం సార్.
Pending ఏం లేదు సార్, అతను సబ్మిట్ చేసిన నెక్స్ట్ డేనే మనం
చేయండి,
మొన్న committee, district committee
అప్లోడ్ చేసాం sir bills.
clear చేయండి.
joint committee, joint collector ద్వారా చేసాం.
నేను ఇంకోసారి చెప్తున్నా, ఇష్యూ ఉంటే పెండింగ్ పెట్టండి, ఇష్యూ లేకపోతే క్లియర్ చేయండి దయచేసి.
అలాగే sir. Okay sir, okay sir. Shortage of nursing staff, sir, already told you, sir. 34 were redeployed in urban PHC.
అది నోట్ తయారు చేయండి అమ్మా.
అలాగే సార్.
నోట్ తయారు చేసి మా ఇద్దరికి ఇస్తే we will follow up government నుంచి.
okay sir, అలాగే sir.
మొన్న సడన్గా 24 మెంబర్స్ తీసేసారు.
పెట్టండి అమ్మా, అది నాకు నా దృష్టికి వచ్చి.
Vehicle parking issues, patients and
That is not something we should discuss in HDS.
Vehicle parking area sir.
okay sir, okay
Delete that. అది మనం ఆడుకోవాలి, మనం వచ్చినప్పుడు చూసుకోవాలి. అది ఇక్కడ ఎందుకు దాని గురించి చెప్పండి.
sir. In the premises of hospital, food stall is there, sir. Already the period was completed.
No
Next, for old block renovations and repairs, sir. We already submitted to our higher authority and APSMIDC, sir.
Proposals మీరు కాపీ ఇస్తే మా ఇద్దరికి at every level we will follow it up. We are assuring you.
And ఈ గారు ఒకసారి అయిందా లేదా అడుగు.
అది కాదండి, ఇప్పుడు మనం కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, 3-4 ఐటమ్స్. ఈ 3-4 మీరు డీటెయిల్ నోట్ ఒకటి ఇచ్చి ప్రపోజల్ కాపీ మాకు ఇస్తే గవర్నమెంట్లో మేము ఫాలోఅప్ చేసుకుంటాం మీ ఇద్దరం, ఓకేనా? మీ లెవెల్ అవ్వదు అది. సో ఎంత మేము తీసుకురాగలుగుతాం, లేకపోతే బ్యాలెన్స్ ఇంకొక ఐడియా ఉంది, అది మినిస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు చివరిలో. కానీ మీరు అది డీటెయిల్ ప్రపోజల్ తయారు చేసి ఇవ్వండి మాకు, అది ఇవ్వండి, no problem.
Okay, sir, in these only additional beds, sir, in old block and new block, sir. Next, approval for previously spent 39,78,071 rupees, sir, from February to last month, sir.
అది ఏదది ప్రీవియస్లీ స్పెండ్ మనీ?
13.
ఇదేనా?
అదే అదే సార్.
ఇదేనా? ఎంత టోటల్ అమౌంట్? 39 ల్యాక్సా?
అవును sir, 7 months period sir.
మరి ఎందుకు మీరు కనీసం నోట్ ఫైల్ పుటప్ చేయలేదు? చూసేవాళ్ళం కదా ఏంటంటే ఐటమ్స్ అని ఇంతకుముందు. సబ్ కలెక్టర్ గారికో నాకు ఎందుకు
Yes,
ఇది సబ్ కలెక్టర్ గారి దగ్గర ఏవేవి అప్రూవ్ అయింది దీంట్లో?
పుటప్ చేయలేదు మీరు?
పాత సబ్ కలెక్టర్ గారు కొన్ని అప్రూవ్ చేస్తారు కదా, he did one meeting and
అవును మేడం. ఆ లాస్ట్ మీటింగ్ ఎజెండానే ఫుల్ఫిల్ చేశాం మేడం.
నాకు గుర్తున్నంత వరకు
అమ్మ అలా కాదమ్మా, 39 ల్యాక్స్కి స్ప్లిట్ అప్ లేదు దీంట్లో.
చేసాం.
టోటల్ కావాలి కదా, 39 ఎక్కడ వచ్చింది మరి దీంట్లో?
ఏంటి వెనక బ్యాక్ ఉందా?
దీంట్లో నాలుగైదు ఐటమ్స్ అమౌంట్ సార్, జెరాక్స్ 50,000, సిమ్యులేటర్ 45,000 అలాగే. బట్
మీరు అది కాదు, సబ్ కలెక్టర్ గారికి ఇవ్వండి అది ఫైల్ తీసుకెళ్ళి ఒకసారి.
Okay sir.
Please take her approval for it, ఓకేనా?
Okay sir,
Next,
that's it.
ఓకేనా? ఒక్కసారి స్టాఫింగ్ ప్యాటర్న్ గురించి మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, డాక్టర్స్ గురించి వాటి గురించి ఒకసారి చెప్పండి మినిస్టర్ గారికి.
మెయిన్ ఉన్న స్టాఫ్ టైమింగ్స్లో వర్క్ చేస్తున్నారా లేదా?
సార్, మాకున్న ప్రాబ్లం ఏమంటే మొన్న రీసెంట్గా ఎన్ఆర్హెచ్ఎంలో 24 members at a time staff nurse తీసేశారు సార్. తీసి అంటే వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసేసుకున్నారు, యూపీహెచ్సిస్లో వాటిలో అడ్జస్ట్ చేసేసారు. ఈ ఎంసీహెచ్లో వర్క్ చేయాల్సింది ఎన్ఆర్హెచ్ఎం కింద వచ్చిన 24 staff at a time పోవడంతో మాకు వర్క్ బర్డెన్ ఎక్కువ అయిపోయింది సార్.
కూర్చోండి కూర్చో.
స్టాఫ్ నర్సెస్కి ఒక్కొక్క స్టాఫ్ నర్స్కి 3 మెంబర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. సో వారు రొటేషన్స్ డ్యూటీస్ వేసుకుంటారు అనమాట.
అవును,
సో 300 బెడెడ్ హాస్పిటల్కు ఇప్పుడున్న ప్రజెంట్ 33 మెంబర్స్ అసలు పోస్ట్లో ఉన్నారు సార్. ఒక 6 మెంబర్స్ ఏమో అవుట్ సోర్సింగ్లో ఉన్నారు సార్. ఆ స్ట్రెంగ్త్ ఈ హాస్పిటల్కి తట్టుకోవడం కష్టంగా ఉంది సార్. ఆ 24 మెంబర్స్ ఒక 10 మెంబర్స్కి అయితే జాబే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ 24 మెంబర్స్ అవుట్ సైడ్ అడ్జస్ట్ చేశారు. వాళ్ళు కనీసం మాకు డిప్యుటేషన్ అయినా వేస్తే కొంచెం మేము ఈ పని ఒత్తిడిని తట్టుకుంటాం సార్.
మ్యామ్, how do we, ఇది
ఖాళీ ఫిల్అప్ చేయలేదు.
ఖాళీ లైన్
సీరియస్ ఇష్యూ మ్యామ్. సడన్గా వెళ్ళిపోయారు 24.
అదే టోల్డ్ సార్, నేను అడుగుతాను సార్,
అది మీరు కొంచెం డిస్ట్రిక్ట్ లెవెల్ ఏమైనా చేయగలుగుతామా, లేకపోతే మేము ఇంటర్ఫియర్ అవ్వాలా చెప్పండి ఒకసారి.
నేను ఒకసారి మాట్లాడి చెప్తాను సార్.
అంటే ఇది ఇప్పుడు అడిషనల్ జాబ్స్ క్రియేట్ చేయాలా?
అంటే సమ్ రీఆర్గనైజేషన్లో they have, అంటే వాళ్ళని తీసుకెళ్ళి అర్బన్ పిహెచ్సిలో పెట్టారు సార్.
అలాగే sir, అలాగే ఒక
సో అంటే why it happened, salary issue అయ్యి.
పెట్టారు sir. ఉన్న వేకెన్సీస్లో అడ్జస్ట్ చేయమన్నారు. సో వేకెన్సీస్లో అడ్జస్ట్ చేస్తాం.
అంటే రేషనలైజేషన్ ఏం చేశారు?
అంతే అంతే
ఎక్కడ తీసుకెళ్లారు వాళ్ళని?
వాళ్ళని అంటే యూపీసీలో వేకెన్సీ ఉన్న చోట అడ్జస్ట్
UPHC, urban primary health centers.
UP.
చేసాము. తర్వాత జీజీహెచ్లో, ఎస్ఎన్సీ ఎన్ఆర్సీలో వేకెన్సీ ఉన్న చోట అడ్జస్ట్.
ఎక్కడికి వెళ్ళాలనేది
మీరు రిప్రజెంటేషన్ ఇస్తారమ్మా?
ఇస్తాను సార్, మేడం ఇస్తాను.
మీరు నా ద్వారా ఒకటి పెట్టించండి, మీ సార్తో
నోట్.
నేను ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడతాను, మీరు ఒకటి ఇవ్వండి.
మాట్లాడి.
మినిస్టర్ గారు కూడా ఇవ్వండి.
నాకు జరుగుతుంది.
మినిస్టర్ గారు మీరు ఒక DO letter రాస్తే,
అట్లాగే సార్, అదే.
ఎందుకంటే సడన్గా మనకి కొరత.
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ టైంకి పనిచేస్తున్నారా?
అవును సార్, ఎఫ్ఆర్ఎస్ ఉంది సార్. ఎఫ్ఆర్ఎస్ రెగ్యులర్గా వర్కర్స్కి ఏమో మార్నింగ్ 9 to evening 4 sir. మేము జిల్లా లెవెల్కి మార్నింగ్ కరెక్ట్ 10 అంతా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం సార్.
మా ఎఫ్ఆర్ఎస్ వేసాక కూడా వెళ్ళిపోవచ్చు కదా. ఎఫ్ఆర్ఎస్ అంటే కంప్లీట్ చెక్ కాదు.
కానీ మిడ్ పంచ్ కూడా పెట్టారు మేడం.
ఇప్పుడు వాళ్ళు నైట్ 12 తర్వాత కొంతమంది వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు కదా,
మిడ్ పంచ్ అంటే లంచ్కి పోయి మళ్ళీ 1 o'clock వస్తారు సార్. మరి
1 to 4 పెడుతున్నారా? ఇప్పుడు మీరు ఏం చేయండి, మీరు జనరల్గా బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే హాస్పిటల్ రూమ్లో ఈరోజు డ్యూటీ డాక్టర్ ఎవరు, నర్స్ ఎవరు, బెడ్ దగ్గర పోస్టర్ డిస్ప్లే చేయండి.
1 to 4 పెట్టారు. పోస్టర్ డిస్ప్లే చేయాలి.
వాళ్ళ టైమింగ్స్ 10 to 4, 9 to 5 ఏదైతే టైమింగ్స్ ఉందో ఈ డాక్టర్ ఇక్కడ వరకు ఈ టైం వరకు ఉండాలని మీరు డిస్ప్లే చేస్తే పేషెంట్లకు ఒక అవగాహన ఉంటుంది, వాళ్ళకు కూడా ఒకటి ఉంటుంది. తర్వాత మీరు ఏదైనా జనరల్గా పేషెంట్లకు ఒక కంప్లైంట్ బాక్స్ ఏదన్నా ఒకటి పెట్టండి. ఉందా కంప్లైంట్ బాక్స్?
కంప్లైంట్ బాక్స్లు ఉన్నాయి సార్.
ఎవరు చూస్తారు అవి?
అవన్నీ హెడ్ నర్సింగ్ సూపరింటెండెంట్ మొత్తం గ్యాదర్ చేసి ఆ రిజిస్టర్లో మెన్షన్ చేసుకొని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి వీక్లీ మీటింగ్స్ ఉంటాయి సార్ మాకు. ఆ మీటింగ్స్ ఉంటాయి సార్.
మీరు నెక్స్ట్ టైం సబ్ కలెక్టర్ గారి దగ్గర ఉంటే ఓపెన్ చేయండి.
సబ్ కలెక్టర్ గారిదే ఉన్నప్పుడు ఓపెన్ చేయండి.
ఓకే సార్.
సబ్ కలెక్టర్ గారు మీరు కూడా మంత్లీ ఒకసారి అట్లా వచ్చి
మాకు ఎన్క్వాస్లో అవన్నీ బేసిక్స్ సార్. మాకు ఎన్క్వాస్ సర్టిఫికేట్ వచ్చింది, ముస్కాన్ వచ్చింది, కాయకల్ప వచ్చింది సార్. మేము స్టేట్లో ఫస్ట్.
అంటే I'm not suspect, just building the processes systems అనేది ఉన్నాయనుకోండి, ఎవరు మిమ్మల్ని ఏం అనలేరు ఇక అవి.
Okay sir.
ఇది కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత, ఎన్నికైన తర్వాత ఈ మూడోసారి నేను రావడం మన ఆసుపత్రికి. రెండు సార్లు కూడా నేను ఎక్కువగా ఫోకస్ చేసింది శానిటేషన్ గురించి, అదేవిధంగా అవుట్డోర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఒకసారి సమీక్షించుకుని కమిషనర్ గారికి మున్సిపాలిటీ నుంచి మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. సో ప్రణాళికబద్ధంగా చేసుకుందాం అనుకున్నాం కాబట్టి ముందుగా రోడ్ నిర్మాణం, అదేవిధంగా ఆ రైట్ సైడ్ ఉన్న కాలువని మొత్తం అప్గ్రేడ్ చేసి కొత్త కాలువ నిర్మాణం చేసేటట్టు డ్రైనేజ్ అది ఒకటి సిద్ధం చేసుకున్నాం. In the mean time Anna canteen మనకు అవకాశం మళ్ళీ ఇంకోసారి దొరికినప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ పక్కన మనం నిర్మాణం చేస్తే బాగుంటుంది అనుకుని అన్నా క్యాంటీన్ కూడా మనం హాస్పిటల్ గేట్ ఆనుకుని మనం నిర్మాణం చేసాం. తద్వారా ఇక్కడ ఉన్న పేషెంట్స్ కోసం వచ్చే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం నుంచి రాయితీ పైన వాళ్ళకి భోజనం ఏర్పాట్లు ఖచ్చితంగా మనం వాళ్ళ సేవ చేయడానికి ఒక మంచి అవకాశం. అంటే ఈరోజు హెచ్డిఎస్ కొంచెం పూర్తిగా మనం ప్రిపేర్ కాలేదు. ఎందుకంటే గతంలో మీకున్న పేమెంట్స్ గురించి, పెండింగ్ ఉన్న ఇష్యూస్ గురించి మీరు అన్ని కూడా వివరాలు సిద్ధం చేసుకుని మీరు చెప్పారు. కానీ ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తే చాలా బాగుంటుంది. నేను అనేది ఏంటంటే సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అంశాలు, ఎస్పెషలీ క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఏదైతే మనం నిర్మాణం చేసుకుంటున్నామో వాటితో పాటు మనం రిపేర్స్ కొన్ని చేయాలి. మనం ఇక్కడ ఇందాక మేము కొన్ని వార్డ్స్ పర్యటిస్తున్నప్పుడు చూసాం. సో ఆ రిపేర్స్ అన్నింటినీ కూడా మనం ఇమీడియట్గా టేకప్ చేసేటట్టు ₹1 కోటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి త్వరలోనే దానికి శాంక్షన్ చేయించే విధంగా నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను. ఆ కోటి రూపాయలని మీరు civil works for refurbishment of the hospital ఇమీడియట్గా మీరు టేకప్ చేస్తే బాగుంటుంది. బయట సంబంధించిన అంశాలు గతంలో నేను చెప్పాను, ఈ అనవసరమైన షాపులు ఏర్పాటు చేశారు, అనవసరంగా ఈ పార్కింగ్ గురించి చెప్పడం, లేకపోతే మీరు కొంచెం బ్యూటిఫికేషన్ చేయాలనే ఉద్దేశంతో హాస్పిటల్ అనేది చాలా బాగుండాలి, ఫస్ట్ స్టెప్ అది. సో అవన్నీ కూడా మేము మున్సిపాలిటీ తరఫు నుంచి మేము ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. సో హెచ్డిఎస్ ఫండ్స్ దయచేసి దానికి ఎక్కడ కూడా వాడబాకండి. మీరు హెచ్డిఎస్ ఫండ్స్ ఓన్లీ మనం ఇక్కడ పరికరాల కోసం, పేషెంట్ సర్వీసెస్ కోసం, డైరెక్ట్ ఛార్జెస్ కోసం. మీకు ఇంకేమైనా అదనంగా కావాలంటే IT infrastructure పరంగా జాగ్రత్తగా ఆలోచించి దాని వరకు మీరు ఉపయోగించండి. Please do not use HDS funds for any other purpose other than for the service of the patients. అది ప్రైమరీగా మీరు పెట్టుకోండి. ఆరోగ్యశ్రీ టార్గెట్స్ కూడా మనం రీవిజిట్ చేయాలి. గతంలో చాలా బాగా చేసేవాళ్ళం. ఆర్థోపెడిక్స్ ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, కానీ గతంలో we were number 1 in the state in orthopedics.
అవును sir, still
Even got an award two times or three times in year. So please, I want that to be rework. Aarogyasri ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇన్పేషెంట్స్ మీరు అన్నట్టుగా సంఖ్య చాలా ఎక్కువ ఉందని మనం గొప్ప చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయలేకపోతే పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. So whoever are the patients who are coming, who we are admitting through OP and ABHA, వాళ్ళని జాగ్రత్తగా మీరు చూసుకునే విధంగా మీరు ప్లాన్ చేయండి. అవుట్ పేషెంట్ సంఖ్య కరెక్ట్గా 1200 నుంచి 1300 ఉండాలి, కానీ అందులో ఎక్కువ శాతం మనకి ఎంసీహెచ్కే వెళ్తాం. Correct me if I'm wrong, అవునా ఏమ్మా? చెప్పండి, మీరు చెప్పండి, పర్లేదు, ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి, మీరు చెప్పండి అమ్మా, మీకు తెలుస్తుంది కదా నేను అన్న దాంట్లో. సో మనం number of patients in this hospital also should go up. Out పేషెంట్లు మనం ఎక్కువ పెంచుకోవాలి, ఇంకా యాక్టివ్గా ఉండాలి. మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సింప్లిఫై చేయాలి, ఫాస్ట్గా జరగాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వల్ల కూడా చాలా డిలే అవుతుంది, అది కొంచెం జాగ్రత్తగా చూసుకుని మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ డిలే కాకుండా, వాళ్ళ పేషెంట్స్ ఫ్రస్ట్రేట్ కాకుండా ఇమీడియట్గా మీరు తొందరగా చేసుకునే విధంగా మీరు కొన్ని చర్యలు తీసుకోండి.
అక్కడే డిలే
ఇప్పుడు ఏదైతే మీరు కంప్యూటర్స్ కొనాలంటున్నారో కంప్యూటర్స్తో పాటు డిఓని పెట్టుకోవాలి. డిఓలు కూడా మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ ఇచ్చి పేషెంట్ని ఎట్లా అడ్రస్ చేయాలి, ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా అడ్రస్ చేయాలి అనేది సింపథెటిక్గా లేకపోతే దురుసుగా ప్రవర్తిస్తే మనకి చెడ్డ పేరు వస్తుంది హాస్పిటల్లో. Our goal is our hospital should be number 1. దానికోసమే మనం వర్క్ చేసుకోవాలి. సో ఈ నర్సింగ్ స్టాఫ్ షార్టేజ్, అదేవిధంగా ఒకటి రెండు departments doctors shortage, especially gynaecologist and Psychiatrist and of course మన అనెస్థెటిస్ట్, మూడు కదా మనకి. ఆ మూడు కూడా తప్పకుండా we will follow whatever best we can do అమ్మ. మేము రాకుండా ముందు దారిలో మన ఎంపీ గారు అట్ the same time కేంద్ర మంత్రివర్యులు ఆయన అన్నది ఏంటంటే వీలైనంత వరకు మనం కొంత ప్రైవేట్ మందిని కూడా మనం డోనర్స్గా ఇన్వాల్వ్ చేద్దామని నేను గతంలో కూడా పిలిపించాను. కొన్ని డిపార్ట్మెంట్స్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోగలిగితే తప్పకుండా మనం మన ప్రాంత వాసులకి మన ప్రాంతానికి సేవ చేసినట్టు అవుతుంది. సో వన్స్ అగైన్ నేను పెద్ద మనుషులందరినీ కూడా tenali పట్టణంలోనూ tenali నియోజకవర్గం అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ముందుకు రండి. నేను మొన్న ఒకళ్ళు డయాలసిస్ యూనిట్ డొనేట్ చేస్తామని ముందుకు వచ్చారు. అదేవిధంగా మన డాక్టర్ ప్రతాప్ గారేమో మొత్తం క్యాజువాలిటీ వార్డ్ ఆయన టేకప్ చేస్తామని చెప్పారు. ఎంపీ గారు కూడా ఇప్పుడు మనకి సిటీ స్కాన్లోను తర్వాత మిగతా అంశాలు కూడా కొంచెం లోతుగా స్టడీ చేసి సిఎస్ఆర్ నుంచి ఎంత తేగలితే అంత తీసుకొద్దామని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి I request you to prepare that notes appropriately. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మేము వెళ్ళిపోగానే మీరు కూడా మర్చిపోతే కరెక్ట్ కాదు. ఒకళ్ళు బాధ్యత తీసుకోండి, ఆ నోట్స్ జాగ్రత్తగా మాకు ప్రిపేర్ చేసి ఇస్తే గవర్నమెంట్ నుంచి మేము ఫాలో అప్ చేసుకుని ప్రైవేట్ పరంగా మేము చేసాల్సిన ఫాలో అప్ కూడా తప్పకుండా చేస్తాం. So because we all should feel proud that we have a doctor here who's now the MP and the minister. So ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ తోటి తప్పకుండా మనకి మన హాస్పిటల్ని ఇంకా అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్దాం. I need all your support for it. Thank you very much. Now Chandrasekhar గారు మాట్లాడమని కోరుతున్నాను.
ఒకటి బయట అవుట్ సైడ్ అడిషనల్ మనీతో అయ్యే పనులు కొన్ని, మీకున్న లిమిట్స్లో మీరు మ్యాక్సిమైజ్ చేయగలిగే కొన్ని. మ్యాక్సిమైజ్ అంటే ఉన్న దాంట్లో సర్వీస్ మీరు ఆల్రెడీ బాగా చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే actual hospital is very clean and very well maintained. I'm actually quite happy and I would say surprised also, is so well maintained. So I want to congratulate you and thank you for that. ఇవి కాకుండా మా వైపు నుంచి వారు చెప్పినట్టు సిటీ స్కాన్ కానీ, 2 అల్ట్రాసౌండ్ మెషిన్స్ కానీ, లేకపోతే బ్లడ్ కాంపోనెంట్ మెషిన్ కానీ, సపరేట్ చేసే మెషిన్ కానీ, ఈ 3, తర్వాత మహాప్రస్థానం వెహికల్, అడ్వాన్స్డ్ అంబులెన్స్, ఈ 5 కాంపోనెంట్స్ మేము సిఎస్ఆర్ కింద పెట్టి we will reach out to outside donors and see how much ever we can do. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తాం. బట్ మీరు అవన్నీ కూడా గవర్నమెంట్ ఆర్డర్లో కూడా పెట్టండి. పెట్టినప్పుడు ఎక్కడ తొందరగా అయితే అక్కడ వర్క్ చేద్దాం. ఇవన్నీ కాకుండా వారు చెప్పినట్టు ఆ డైట్ అనేది మన చేతుల్లో ఉన్నది, ఫాస్ట్గా ఫిక్స్ చేసుకోగలిగేది. న్యూట్రిషన్ కాంపోనెంట్ రైట్ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి అవి ఫిక్స్ చేసుకోవటం. అదేవిధంగా హెచ్డిఎస్ కమిటీ కూడా కొత్త వాళ్ళని వేసుకోవటం. అందులో కూడా కుదిరితే గుంటూరులో మేము హెచ్డిఎస్ కమిటీ వేసాం. వేసినప్పుడు కొద్దిగా ఎవరైతే ఫిలాంథ్రపీ యాంగిల్ ఉందో, వెల్తీగా ఎవరున్నారో వాళ్ళని పెడితే ఏమవుతుందంటే వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. అంటే మీకో నాకు తెలిసిన వాళ్ళని పెట్టే కంటే కూడా సొసైటీ మీద ఇంట్రెస్ట్ ఉండి, ఫిలాంథ్రపిక్ యాంగిల్ ఉండి, డబ్బులు ఉన్న వాళ్ళని కనీసం 60-70% ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళే మీకు సగం సమస్యలు తీరుస్తారు. ఎందుకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక స్టేజ్ తర్వాత డబ్బు వచ్చిన తర్వాత కోరుకునేది పేరు. ఆ పేరు కనుక మీరు వాళ్ళకి కనుక జెన్యున్గా ఇవ్వగలిగితే చాలా మంది ముందుకు వస్తారు. ఆ విధంగా మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా డ్యూటీ డాక్టర్స్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎక్కడికక్కడ అకౌంటబిలిటీ క్రియేట్ చేయండి, టైమింగ్స్ పెట్టండి. ప్రతి పేషెంట్కి నా డాక్టరు నా టైమింగ్ అనేది కనుక ఉంటే ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇవి కాకుండా ఎందుకంటే పెద్దగా చెప్పేయలేదు, మళ్ళీ మేము 1-2 మంత్స్లో వస్తాం. Let's work together and make this hospital also a Manohar garu, I'm very happy. Manohar garu యాక్చువల్గా 3 టైమ్స్ వచ్చి ఇవన్నీ చూసుకున్నారంటే I'm so happy. I don't have to come here again and again. Manohar garu చూసుకుంటారు. ఏదన్నా నేను చేయగలిగితే ఉడతా భక్తి సాయం నేను చేస్తాను, దూరంగా ఉండి. Thank you sir, thank you.